Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో 133 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 54,101 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందనమాట. యాక్చువల్లీ హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ కంప్లీట్గా రివర్స్ అవుతుంది మనకి తెలుసు. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఈరోజు ఎంట్రీ అనేది తీసుకున్నాం. యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ కూడా ఈరోజు పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. ఈరోజు లోయెస్ట్లో వచ్చేసి 53,792, హైయెస్ట్ హై వచ్చేసి 54,10141. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 500 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అనేది జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూడండి. ఎప్పుడైతే మార్కెట్లో హ్యూజ్ గ్యాప్ డౌన్ అనే మార్కెట్లో హ్యూజ్గా రివర్సల్ వచ్చిందో మనకు తెలుసు అనమాట, మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తున్నాయి. కానీ నెక్స్ట్ 15 మినిట్స్ క్యాన్లో వెయిట్ చేసి మనం ఆర్డర్ అనేది తీసుకున్నాం అనమాట. ఎందుకు నెక్స్ట్ 15 మినిట్స్ క్యాన్లో వెయిట్ చేశాను అంటే, సో హ్యూజ్గా బయర్స్ అనే వాళ్ళు యాక్టివ్ అయిన తర్వాత సెల్లర్స్ అనే వాళ్ళు ఆటోమేటిక్గా యాక్టివ్ అయ్యి కొంచెం మార్కెట్ని డౌన్ చేస్తారన్నమాట. సో ఇంత ఇంపాక్ట్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవుతుంది అని చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళకైతే స్టాప్ లాస్ ట్రిగర్ అయింది చూసారా. సో నేనైతే ఇంకా 15 మినిట్స్ కానీ కన్ఫర్మేషన్గా చూసుకున్నాను, ఎందుకంటే హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది కాబట్టి. మామూలుగా ఫ్లాట్గా ఓపెన్ అయ్యి లేకపోతే గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి 15 మినిట్స్ క్యాన్లో ఒక బులిష్ క్యాన్లో వస్తే మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నామని. హ్యూజ్గా గ్యాప్ డౌన్ అవడంతో నేను ట్రేడ్ సెటప్ మార్చుకొని రెండు 15 మినిట్స్ క్యాన్లు వచ్చిన తర్వాత మనం ఆర్డర్ అనేది ప్లేస్ చేద్దామని ఎక్స్పెక్ట్ చేసాను అనమాట. సో అదే విధంగా మార్కెట్లో ఇంకో బులిష్ క్యాన్లు వచ్చిన తర్వాత ఇక్కడ నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ అయితే ఒకే రేంజ్లో బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. కన్సల్టేషన్ అయితే జరుగుతూ మార్కెట్ పైకి వెళ్ళింది అనమాట. బట్ ఎక్స్పైరీ డేలో మార్కెట్ స్టార్టింగ్లోనే మూమెంటం ఉంటుంది, దాని తర్వాత కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుందని మనకు తెలుసు కదా. సో దాన్ని బేస్ చేసుకుని మనం ఎటువంటి ఎంట్రీ అనేది మిడిల్ ఆఫ్ the టైంలో తీసుకోలేదన్నమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్ది చెప్తాను చూడండి. సో రేపు మార్కెట్ కూడా కంప్లీట్గా అప్సైడ్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ చూసారా, బయర్స్ యొక్క స్ట్రాంగ్, ఎక్కడ సెల్లర్స్ యొక్క రిజెక్షన్ లేదు, సెల్లర్స్ యొక్క చిన్న డామినేషన్ కూడా అసలు ఎక్కడ లేదనమాట. కంప్లీట్ 100% బయర్స్ యొక్క స్ట్రాంగ్నెస్ అనేది ఈరోజు మార్కెట్లో కనిపించింది. సో రేపు అయితే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ 15 మినిట్స్ కన్నా ఒక బులిష్ క్యాండిల్ వస్తే గ్యాప్ డౌన్ అయినా గ్యాప్ అప్ అయినా ఒక బులిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇంకా మనం తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.